Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ కూడా మరొకసారి సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ, మరి ప్రతిరోజు కూడా మీకోసం ఎన్నో అమూల్యమైన మరి సినిమాల్ని మీకు పరిచయం చేస్తూ, అవి మన జీవితాలకి అన్వయించుకునేటువంటి విధంగా మరి కథల్లోని భావాలను మనం తెలుగు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మరొక అద్భుతమైన సినిమా. మరి మామూలుగా అయితే సినిమా అనేది కేవలం కళ్ళతో చూసే కళ కాదు, హృదయంతో అనుభవించే శక్తి. ప్రతి చలనచిత్రం వెనుక ఒక కాలపు గొంతు ఉంటుంది. ఒక ప్రేమ గాథ, ఒక విరహ కథనం, ఒక సంస్కృతి పరంపర ఈవేళ మన ముందుకు రానుంది. అలాంటి ఒక కళల ప్రపంచం, భావోద్వేగాల పద్మవ్యూహం, కళల ప్రేమ కథ, అదే అనార్కలి. అనార్కలి సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో తెలుగు భాషలో ఇది విడుదలవటం జరిగింది. ఇది ముఘల్ మహాసామ్రాజ్యంలో చిరకాలం గుర్తుండిపోయే ప్రేమ కథ. ఈ మొఘల్ సామ్రాజ్యం మనందరికీ తెలిసిన విషయమే. ఒక సామాన్య నర్తకి అనార్కలి ఒక సింహాసన వారసుడు యువరాజు సలీం ప్రేమకు రాజ్యాన్ని ఎదిరించిన విప్లవ గాథ. ఇది ప్రేమపై ప్రతిష్ఠించిన విరాట్ స్తూపం. ఇది నిషేధాల మధ్య పూచిన పుష్పగాథ. ఇది అనార్కలి. విరహానికి ప్రతీక, సంగీతానికి స్వరమైన ఈ కథలో ప్రతి ప్రేమ ఒక పద్యంలా, ప్రతి సంభాషణ ఒక పాటలాగా మెరు మెరుస్తూ ఉంటుంది. భానుమతి గారు నటించిన ఈ మధుర సంగీత కథ నేడు మన మనసులను తాకనుంది. అవార్డులు మరియు గుర్తింపులు. ఈ సినిమాకి వచ్చినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు: ఫిలింఫేర్ అవార్డ్స్ తెలుగు, అంజలిదేవి సైతం ఫిలింఫేర్ ఉత్తమ నటి తెలుగు అనార్కలి పంతొమ్మిది వందల యాభై ఐదు గౌరవాన్ని మరి అంజలిదేవి గారు పొందారు. ఇతర ప్రాముఖ్యతలు, మరి ఈ సినిమాకి, అనార్కలి సినిమాకు ఉన్నటువంటి ఇతర ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన చిత్రం వంద రోజులు రన్ సాధించింది. సంగీతం, కథనం, అలంకారాల కోసం పరిశ్రమలో ప్రాశస్త్యం పొందింది. అనార్కలి అంటే అంజలీదేవి గారు, యువరాజు సలీం అనగా శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, అక్బర్ శాసనాధిపతి శ్రీ ఎస్వి రంగారావు గారు, జోధాబాయి అంటే కన్నంబ, ఇతరులు అనగా పేకేటి శివరాం గారు, చిట్టూరి నాగయ్య గారు, సురభి బాలసురమూర్తి గారు మొదలైనటువంటి వారు. దీనికి దర్శకత్వం వేదాంతం రాఘవయ్య గారు, సంగీతం శ్రీ ఆదినారాయణరావు గారు, డైలాగ్స్ అండ్ లిరిక్స్ రాసినటువంటి వారు సముద్రాల రాఘవాచారి గారు.
కథ వెనుక మరియు మరి బ్యాక్గ్రౌండ్ స్టోరీస్. ఇది పంతొమ్మిది వందల యాభై మూడులో హిందీ అనార్కలి ఉత్సాహకర రీమేక్, కానీ తెలుగు కళారుచులకు అనుగుణంగా కథలో అలంకారాల్లో తేడాలు చేర్పించారు. చిత్రీకరణలో మైసూర్లో బాహ్య ప్రదేశాలను కూడా వాడారు. ఇది గోప్యత పటిమను పెంచింది. అంజలి దేవి గారు చిత్రాన్ని ఉత్పత్తి చేశారంటే ప్రొడక్షన్ అండి. మరియు దీంతో పాటు ప్రధాన పాత్రలో ఈమె నటించడం జరిగింది. అరుదైన మరియు తక్కువగా తెలిసిన నిజాలు, rare and unknown facts. Anjali Devi చిత్రం ఉత్పత్తికర్తగా వ్యవహరించడమే కాక, అంటే ప్రొడ్యూసర్గా కాకుండా అనార్కలి పాత్ర సరైన భావోద్వేగాలతో ఇనుమడింపజేసింది. చిత్రానికి సంబంధించిన ఎడిటింగ్లో సముద్ర రాఘవాచారి గారు కీలక పాత్రధారి. ఈ పాత్ర రూపొందు కావడానికి పాటలు మరియు సంభాషణలు అనుసరించారు. బాహ్య షూటింగ్ కోసం మైసూర్ ఎక్స్టీరియర్లు ఎంపిక చేయటం అప్పట్లో స్పెషల్గా చేయటం జరిగింది. హిందీ స్వర నిర్వహణతో పోల్చితే తెలుగులో పాటలకు అసంపూర్ణ స్వరూపాలతో మరింత మరి రుచువైన వినోదాన్ని ఇచ్చారు. సినిమా విజయంతో అంజలి పిక్చర్స్ రాష్ట్రమంతటా గుర్తింపు పొందింది. పాత్రల పరిచయాలు. అనార్కలి పంతొమ్మిది వందల యాభై ఐదులో అనార్కలిగా శ్రీ అంజలిదేవి గారి సినిమాలో నటించడం జరిగింది. ఒక పర్షియన్ మూలాలున్న యువ నర్తకి. ఆమె గానం, నృత్య ప్రతిభను చూసి మొఘల్ సామ్రాట్ అక్బర్ ఆమెకు అనార్కలి అనే పేరు ఇస్తాడు. అనార్కలి తన సంగీతం, నాట్యంలో సౌందర్యాన్ని పాటగా వేసుకుంటూ యువరాజు సలీంతో ప్రేమలో పడుతుంది. ఈ ప్రేమ కథ యావత్తు చిత్ర కథానాయకిగా నిలుస్తుంది. సలీం అనగా శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మొఘల్ యువరాజు, గర్వం, ధైర్యం, ప్రేమ పట్ల నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. అనార్కలిని ప్రేమించి తన ప్రేమ కోసం తండ్రి అక్బర్ను ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉంటాడు. తన ప్రేమ కోసం ఏ హద్దుకు అయినా వెళ్ళగల యోధుడిగా ఈ పాత్రలో జీవిస్తాడు. అక్బర్ అనగా శ్రీ ఎస్వి రంగారావు గారు సలీం తండ్రి, మొఘల్ సామ్రాట్. సమాజ నియమాలను, రాజధర్మాన్ని కాపాడాలన్న సంకల్పంతో అనార్కలి సలీం ప్రేమకు వ్యతిరేకంగా నిలుస్తాడు. చివరికి అనార్కలికి మరణశిక్ష విధించే నిర్ణయం తీసుకుంటాడు. పాత్రలో గంభీరత, శక్తి, రాజసం వ్యక్తమవుతాయి. జోధాబాయి అంటే కన్నంబ, సలీం తల్లి, అక్బర్ భార్య. తన కొడుకును కాపాడాలన్న తపన ఆమెను రెండు మధ్య రెండింటి మధ్య అల్లకల్లోలంలోకి నెట్టిస్తుంది నెట్టివేస్తుంది. తల్లిగా ప్రేమను, బాధను ప్రతిబింబించే శక్తివంతమైన పాత్ర ఈ జోధాబాయి పాత్ర. రాజా మాన్ సింగ్, శ్రీ చిత్తూరు నాగయ్య గారు ఈ పాత్రలో జీవించడం జరిగింది. మొఘల్ రాజ్యంలో ఒక శక్తివంతమైన సేనాధిపతి, రాజకుటుంబానికి అంకితమైన ఈ పాత్ర రాజకీయ సంక్లిష్టతలకు మధ్యన కూడా న్యాయానికి నిలబడే వ్యక్తిగా దర్శింపబడతాడు. గుల్నార్ అనగా సురభి బాల సరస్వతి అనార్కలికి సన్నిహితంగా ఉండే అంతర్గతంగా అసూయతో నిండిన పాత్ర. సలీంపై ఆకర్షణతో అనార్కలికి వ్యతిరేకంగా మారుతుంది. ఈ పాత్ర కథలో ఒక అంతరంగ శత్రువుగా పనిచేస్తూ ఉంటుంది. తాన్సన్ అనగా గదిరాజు కేశవరావు గారు అక్బర్ రాజ్యసభలో గాయకుడు. సంగీతానికి ప్రాణం పోసే తాన్సన్ పాత్ర అనార్కలి సంగీత ప్రదర్శనల సందర్భంలో కనిపిస్తూ ఉంటాడు. ఇతర పాత్రలు చిన్న పెద్ద పాత్రలుగా శ్రీ పేకేటి శివరాం గారు పాత్రలో నటించారు. అలాగే డి హేమలత గారు, అదేవిధంగా శ్రీ విసి కామరాజ్ గారు వీరు కూడా ఇతర పాత్రలో నటించడం జరిగింది. అనార్కలి పంతొమ్మిది వందల యాభై ఐదు సినిమా సారాంశం. మొదటి సన్నివేశం నుండి ముగింపు వరకు కథ ప్రారంభం. చిత్రం మొఘల్ సామ్రాజ్యంలో ప్రారంభమవుతుంది. సామ్రాట్ అక్బర్ తన పాలనను పటిష్టంగా కొనసాగిస్తూ ఉండగా రాజ్యంలో ఒక అందమైన నర్తకి గానం, నాట్యంలో ప్రతిభ కనపరుస్తుంది. ఆమె పేరు నదీరా. ఒకరోజు అక్బర్ ఆమె ప్రతిభను చూసి ఆనందించి అనార్కలి అని పేరు పెట్టి రాజ్యసభకు నర్తకిగా నియమిస్తాడు. యువరాజు సలీం ప్రవేశం. అక్బర్ కుమారుడు యువరాజు సలీం వీరచరిత్ర వీరచరిత్ర కలిగినటువంటి వాడు. బాహ్య రాజ్యాల నుంచి తిరిగి రాజధానికి చేరుకుంటాడు. అనార్కలిని చూసిన తొలి క్షణంలోనే ఆమెపై ప్రేమతో మునిగిపోతాడు. అనార్కలి కూడా సలీంపై ఆకర్షిత ఆకర్షితురాలవుతుంది. వీరి మధ్య అభిమానం ప్రేమగా మారుతుంది. రహస్యమైన ప్రేమ. సలీం అనార్కలి ప్రేమ రహస్యంగా సాగుతుంది. కొంతకాలానికి ఆ ప్రేమ రాజ్యసభ వర్గాల్లో ప్రబలుతుంది. కానీ ఇది రాజధర్మానికి విరుద్ధమని భావించిన అక్బర్ ఆ ప్రేమను వ్యతిరేకిస్తాడు. సామ్రాట్గా అతను తన కుమారుడిని కూడా ఈ విషయంలో సవాలు చేస్తాడు. ప్రేమకు వ్యతిరేకత, సంక్షోభం. అనార్కలిని జైల్లో వేయాలని అక్బర్ ఆదేశిస్తాడు. సలీం దీనికి తట్టుకోలేక తిరుగుబాటు చేస్తాడు. తండ్రికి వ్యతిరేకంగా ఆర్మీతో తిరుగుబాటు చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ అతని ప్రయత్నం విఫలమవుతుంది. తుది నిర్ణయం విషాదాంతం. అక్బర్ తన కుమారుడికి తన ధర్మం నేర్పించేందుకు అనార్కలిని శిక్షించాలనే నిర్ణయం తీసుకుంటాడు. ఆమెను జీవితం నుండి తొలగించేందుకు శిలాఖండంలో బతికినట్టే పాతి పెట్టాలని ఆదేశిస్తాడు. ఈ విధంగా అనార్కలి ప్రేమకి బలై ప్రేమ కథ విషాదాంతంగా ముగిస్తుంది. చివరి సన్నివేశం, సలీం తన ప్రియురాలిని కోల్పోయిన బాధతో దిగులు చెందుతాడు. అనార్కలి ప్రేమను ప్రపంచానికి సాధ్యం చేయాలన్న తపనతో తన భావోద్వేగాన్ని బయటపెడతాడు. ఆమె మరణించిన ఆమె ప్రేమ చరిత్రలో నిలిచిపోయిందని భావిస్తూ ఆమెకు మనసారా శ్రద్ధ శ్రద్ధాంజలి సమర్పిస్తాడు. ఈ చిత్రకథలో ప్రధాన భావం ప్రేమ అన్యాయాన్ని ఎదుర్కొన్న నిలబడే శక్తి, ధర్మం వర్సెస్ భావోద్వేగం. సామ్రాట్ తన కుమారుడి ప్రేమను త్యజించి రాజధర్మాన్ని నిలబెట్టుకోవాల్సిన నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మరియు విషాదాంత ప్రేమ కథ. అనార్కలిని ప్రేమించిన యువరాజు తండ్రికి ఎదురుగా నిలబడటం, కానీ చివరికి ప్రేమ ఓటమి చెందటం. ఈ కథలో ప్రతి సన్నివేశం ప్రేమ, బాధ, త్యాగం, గౌరవం అనే భావోద్వేగాల మేళవింపుగా ఉంటుంది. ఈ సినిమా సంగీతం, కళలు, పాత్రల ప్రదర్శనతో తెలుగు సినిమా చరిత్రలో ఒక అజరామరమైన ప్రేమ కథగా నిలిచిపోతూ ఉంటుంది. మరి ఈ యొక్క సినిమాలో ఉన్నటువంటి కొన్ని సీన్స్ చూద్దాం. నాదిరా నుంచి అనార్కలి వరకు ఒక గాయని, ఒక నర్తకి, ఆమె కళలో సంగీతం మాట్లాడేది. అక్బర్ ఆమె ప్రతిభను చూసి ఆమెకు పేరు పెట్టాడు, అదే అనార్కలి. పూల వలె మృదువైనది, ముద్దుగా మెరిసే ఒక తార అని ఈ అనార్కలి పేరుకు అర్థం. రెండవ మరి సీన్లో, సన్నివేశంలో సలీం తిరిగి వస్తాడు. బయట యుద్ధాల నుంచి వచ్చిన యువరాజు సలీం తన జీవిత యుద్ధాన్ని ఎదుర్కొంటాడు. అదే ప్రేమ అనే సంగ్రామం. మరి మూడో మరి సీన్లో ప్రథమ దృష్టి ప్రేమ పుడమి, ఒక చూపు, ఒక మూల చూపే మది కది మది కదిలించింది. అనార్కలి కనిపించిన దానికి ప్రేమ పలికిన దానికి మధ్య విరామం లేదు. మరి నాలుగో సీన్లో గోప్యంగా పెరిగిన ప్రేమ. రాజకుమారుడి హృదయంలో కిరీటం కంటే ముందు చోటు దక్కినది అనార్కలి. రాత్రిళ్ళలో రాత్రుల్లో రాగాలు, రహస్యాల పూలదండలు. మరొక సీన్లో వెధవల కళ్ళల్లో ప్రేమ వెలుగు, సభలో నవ్వులు కాదు, ఈసారి శిల్పి చూపులే మాటల కన్నా ఎక్కువ అన్నాయి. ప్రేమ ఇప్పుడే అధికారికమైంది అనేది మరొక సీన్లో ఉండేటువంటి విషయం. అక్బర్కు నిజం తెలుస్తుంది. సామ్రాట్ చెవులకు చేరిన ప్రేమ కథ ఆయన పాలనను కాదు, మనసును కదిలించింది. కానీ ప్రేమ ఆయన రాజధర్మానికి విఘాతం కలిగించింది.
మరొక సన్నివేశంలో రాజధర్మం వర్సెస్ ప్రేమ. అక్బర్ చెప్పాడు, రాజ్యధర్మం ముందు ప్రేమలన్నీ చిన్నవే. సలీం ఎదురు నిలబడ్డాడు. ప్రేమకు రాజ్యాలు కాదు, ప్రాణాలే కావాలి అంటారు. మరొక సన్నివేశంలో అనార్కలి అరెస్టు. ప్రేమ చేసినందుకు అనార్కలి గొప్ప నేరస్తురాలు అయింది. ఆమె చేతికి పెళ్లి కంకణం కాదు, బంధనాల బంగిడే దక్కింది. మరొక సన్నివేశంలో సలీం తిరుగుబాటు. సైనికుడిగా గెలిచిన సలీం తన తండ్రికి శత్రువుగా మారాడు. తన ప్రేమను కాపాడేందుకు రాజ్యాన్ని ఎదుర్కొన్నాడు. మరి మరొక సన్నివేశంలో తల్లిదండ్రుల మౌన గాథ. జోధాబాయి కన్నీరు చూపింది అక్బర్ గర్వాన్ని. ఇద్దరిది ప్రేమే కాని రూపం వేరు. శిలాపతన శిక్ష. అనార్కలి కోరిక, సలీం నాకు చివరి చూపు చూపించాలి అంది. అక్బర్ ఆదేశం, ఆమె జీవితం నిశ్శబ్దమవ్వాలి, శిలలో శాశ్వతమవ్వాలి అంటాడు. ప్రేమకు సమాధి శాశ్వత గుర్తుగా శిలలో ఆమె శరీరం, ప్రేమలో ఆమె ఆత్మ దాచినది. అనార్కలి ప్రేమ చనిపోలేదు, చరిత్రగా నిలిచింది. శిలలు మాటలై ప్రేమ కథలు చెబుతున్నాయి నేటికి. అనార్కలి పంతొమ్మిది వందల యాభై ఐదు సినిమా ముగింపు. అనార్కలి సినిమా ముగింపు హృదయాన్ని కదిలించేలా ఉంటుంది. ఇది ఒక విషాదాంత ప్రేమ కథకు ముగింపుగాను, త్యాగానికి శాశ్వత గుర్తుగా నిలుస్తుంది. యువరాజు సలీం మరియు నర్తకి అనార్కలి మధ్య పుట్టిన ప్రేమ సామ్రాట్ అక్బర్ కోరికలకు, రాజధర్మానికి విరుద్ధమవుతుంది. ప్రేమకు మూల్యం ఇచ్చిన తండ్రి కాకుండా నియమాలకు విలువనిచ్చిన సామ్రాట్గా అక్బర్ అనార్కలికి అత్యంత కఠినమైన శిక్ష విధిస్తాడు. ఆమెను బతికుండగానే గోడల మధ్య బంధించి శిలలో సమాధి చేయాలన్న తీర్పు తీసుకు తీసుకుంటాడు. ఈ విధంగా అనార్కలి శరీరానికి అంతం వచ్చినా ఆమె ప్రేమకు మాత్రం అంతం రాదు. ఆమె ప్రేమ చరిత్రలో పదిలమవుతుంది. శిలల మధ్య నిద్రించిన అనార్కలి త్యాగం ప్రేమకు ప్రతీకగా నిలుస్తుంది. చిరస్మరణీయ సందేశం: ప్రేమను నియమాలు అణచలేవు, రాజ్యాలు ఎదిరించలేవు. ప్రేమ శరీరాన్ని కోల్పోయినా ఆత్మగా కాలంతో పాటు చిరస్థాయిగా జీవిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు అనార్కలి అంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైనటువంటి ఈ సినిమా ఒక రాజసానికి, అదేవిధంగా ఒక ప్రేమకు మరి ఒక చిరస్మరణీయ ఘట్టంగా ఈ సినిమా మనం చూడగలము. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మరి ఈ స్టోరీ ఎంతో శ్రద్ధగా మీరు విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Godari Keratalu అనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ ఇంతవరకు ఎంతగానో ఆదరిస్తున్నారు. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ మరి మా యొక్క ఛానల్ను మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, అదేవిధంగా కామెంట్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you very much.